Hello guys, welcome to our channel. So, morning అయితే ఓట్స్ తినేసి బయటకైతే వచ్చాము. కొంచెం చిన్న పని ఉందనేసి. సో, ఆ పని చూసుకొని ఇంటికెళ్తున్న దారిలో డీమార్ట్ స్టోర్ దగ్గర పిజ్జా అవుట్‌లెట్ కనిపించింది. సో, ఈ మధ్య రీల్స్‌లో యూట్యూబ్‌లో మనకి తెగ వైరల్ అయిపోతుంది కదా! డీమార్ట్ స్టోర్ వాళ్ళు పిజ్జా అవుట్‌లెట్స్ స్టార్ట్ చేశారనేసి. సో, టేస్ట్ ఎలా ఉంటుందనేసి మేమైతే ఒకటే పిజ్జా ఆర్డర్ చేశాము. సో, టేస్ట్ ఎలా ఉందో చెప్తాను నేను మీకు. ఇదొచ్చేసి నేను ఆర్డర్ చేసింది పన్నీర్ పెప్రికా ఫ్లేవర్ అనమాట. ఇది అరౌండ్ 149 రూపీస్ ఉంది. I think అంతే 149. Starting price 99 and highest price వచ్చేసి 149 అనమాట. ఇదొచ్చేసి మనకి రెగ్యులర్ సైజ్ వస్తుంది ఈ పిజ్జా అయితే. టేస్ట్ బానే ఉంది. అంత వర్స్ట్‌గా అయితే ఏం లేదు. అండ్ పిజ్జా బేస్ కూడా వీళ్ళు రెడీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి మనకి సర్వ్ చేస్తున్నారనమాట. చాలా టేస్టీ ఉంది. సో, ఎవరైనా ట్రై చేయకపోతే వెళ్ళి ట్రై చేసేయండి. టేస్ట్ అయితే బావుంది. ఆ తర్వాత నేను లెన్స్ కార్ట్‌కయితే వెళ్ళాను. సో, సన్ గ్లాసెస్ తీసుకుందాం అనేసి మేము కొన్ని ట్రై చేస్తున్నామనమాట. సో, అన్నీ ట్రై చేస్తున్నాం కానీ మాకైతే ఏది సూట్ కాలేదు. యాక్చువల్లీ మా ఫేసెస్ కొంచెం చిన్నవన్నమాట. సో, అక్కడున్న షేడ్స్ అన్నీ కూడా చాలా పెద్ద పెద్దగా అనిపించాయి. సో, ఫేసెస్‌కి అంతా సెట్ కాలేదు అనిపించి, సో, ఉన్నవన్నీ ట్రై చేస్తున్నాననమాట. సో, మీరు ఈ వీడియో చూస్తున్నారు కదా! మాకేదన్నా అంటే మా ఫేస్‌కి ఏదన్నా సూట్ అయిందంటే మీరు నాకు కామెంట్ చేసేయండి. ఓకే. సో, అలా మేము ఇంటికొస్తున్న దారిలో హైదరాబాద్ సిటీ ఈ వీడియోస్ కూడా మీకు వైరల్ అయితున్నాయి. సో, లైటింగ్స్ మొత్తం డెకరేట్ చేసున్నారనేసి. ఇదొచ్చేసి మనకి నెక్లెస్ రోడ్ అనమాట. ఫుల్ లైటింగ్స్ చాలా కలర్‌ఫుల్‌గా ఉంది. చాలా బావుందనమాట. ఎవరైనా వెళ్ళలేదు అనుకుంటే ఒకసారి ఎళ్ళి చూసేయండి. చాలా కలర్‌ఫుల్ ఉంది. అండ్ ఈ వీడియో ఇది ఇప్పుడు నేను ఈ క్లిప్పింగ్ వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. మాల్‌లో చిన్న పనుందని చెప్పి మాల్‌కైతే వెళ్ళాను. సో, నాకెందుకో ఈ డెకరేట్ చాలా అనిపించింది. చాలా సింపుల్ ఉంది అండ్ అలానే చాలా బావుందనమాట. సో, why not అని చెప్పేసి ఒక కొన్ని బిట్స్ తీసుకున్నాను అంతే. ఎక్కువ క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేయలేదు. సో, అలా నా వర్క్ చూసేసుకొని నాకు కావాల్సినవి కొనుక్కొని నేను ఇలా చిన్న చిన్న బిట్స్ తీసుకున్నాననమాట. మాల్ నుంచి ఇంటికొచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయిందనమాట. సో, మమ్మీ అయితే ఇంట్లోనే టొమాటో రైస్ లాగా ప్రిపేర్ చేశారు. సో, డిన్నర్‌కైతే ఇంతే. సో, మన ఛానల్‌ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఏమనిపిస్తే అది కామెంట్ చేయండి. మర్చిపోకండి. Okay. See you in another vlog, guys. Take care. Until then, bye bye.